ఆ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనది. సో మనం ఎట్లా రక్షించుకుంటాం సనాతన ధర్మం అంటే, ఇట్లాంటి క్షేత్రాలను మనం కనుక ఆశ్రయిస్తే తప్పకుండా మనకు మార్గం దొరుకుతుంది. మనము ఒంటరిగా ఏం చేయలేము. కనుక మనకు భగవంతుని ఆశ్రయం కావాలి. భగవంతుడు ఎక్కడో ఉండడు, నామంలోనే నామి ఉంటాడు. ఆ నామాన్ని పట్టుకోవాలంటే ఇట్లాంటి రామనామ క్షేత్రాన్ని మనం ఆశ్రయించాలి. కనుక మా అన్నయ్య విలువంగా నేను ఎందుకు వచ్చినా అంటే, నేను గత 4 సంవత్సరాల నుంచి పాండురంగాశ్రమం సేవలో తరిస్తున్నాం. మాకు మా జగదేవపూర్ భగవత్ సేవా సమాజం శాఖ అని పెట్టుకున్నాం. వాళ్ళ ద్వారా ఊరూరికి పోయి నామం చేయిస్తుంటే, ఇగో ఇక్కడ ఉన్న పెద్ద ఫోటోలు ఉన్న వ్యక్తి ఉన్నాడా, విధుమౌళి శాస్త్రి గారు రాసిన నారాయణ బాబా మోరాలింపవా అని నాకు పాట రాదు ఎక్కువ. మా సేటు ఉంటాడు వెంకటేశ్వర సేటు అని, ఆయన ఎగురుతాడు, దుంకుతాడు, కాలు నొప్పి ఉంది అయినా సరే ఆ పాట పాడు. అట్లా పాటలు పాడుకుంటూ పోతుంటే ఈ క్షేత్రంలో ఎందుకు చైతన్యం రావద్దు, మా సర్పంచ్ భూమయ్య గారికి కలవాలి. ఈ ఊర్లో భూమయ్య గారు ఉన్నారా? ఒక్కసారి నిలబడాలి మీరు. మా భూమయ్య గారికి బాధ్యత పెడుతున్న సర్పంచ్, ఎందుకంటే ఈ ఊర్లో ఎందుకు చైతన్యం రావద్దు. కూర్చోండి. విధుమౌళి శాస్త్రి గారు నెలకొల్పిన రామక్షేత్రంలో ఎందుకు చైతన్యం రావద్దు అని మా అన్నయ్య పిలిచినా, నాకు వేరే పనులున్నా సరే కారేసుకొని మా బోరెగూడెం వాళ్ళు వేసుకొని వచ్చిన. మా అదృష్టమైంది, వాళ్ళ మా జన్మ ధన్యమైంది. మేము వచ్చే వరకు మా గోవిందరాజులు గారి శిష్యులు, అంతేనా?
అవునయ్యా, అంతే అయ్యా.
ఆధ్వర్యంలో అద్భుతంగా 7 గంటల నామం చేసిర్రు. వాళ్ళ ముగింపులో పాల్గొనే అదృష్టం కూడా మాకు వచ్చింది. సద్గురునాథ్ భగవాన్కి. నేను చెప్పే ముచ్చట ఒక్కటే, నాకేం తెలియదు, గురువు చెప్పింది నమ్మాలి. గురు గోవింద్ అని మనకు వెనకటి చెప్పారు కదా, దేవుణ్ణి చూపించినోడు గురువు. కనుక గురువుకు ఫస్ట్ దండం పెడతావా, దేవునికి ఫస్ట్ దండం పెడతావా అంటే గురువుకే పెడతా అంటాడు. ఎందుకంటే దేవుడు ఎట్లుంటాడో తెలియదు, కానీ ఆ దేవుని చూపించినోడు గురువు. గురువు చెప్పిన మాట నమ్మాలి. నమ్మకం ఎక్కడైతుంటో, డాక్టర్ చెప్పిన గోలు ఎట్లయితే నమ్మకం చేసుకుంటే పని చేస్తో, గురువు చెప్పిన మాటలు నమ్మకంగా పోతే మన జీవితానికి మార్గదర్శకం దొరుకుతుంది. అట్లాంటి గురువు మనకి ఎవరంటే, ఇప్పటిదాకా పెద్ద ఫోటో బరువైనా పట్టుకొని పోయినాం, శ్రీ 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 యతివర భావానంద భారతీ భగవత్పాదులు. అద్భుతమైన గురుదేవులు దొరకడం మన జన్మ, నిజంగా పూర్వజన్మ సుకృతం, మన అదృష్టం. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు దైవాంశ సంభూతుడు శ్రీకృష్ణుడే భావానంద స్వామిగా వచ్చిండనడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకు వచ్చిండు అంటే రెండే ముచ్చట్లు చెప్తా. మనం అగాధమైన స్థితిలో ఉన్నాం. అగాధం అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా మనకు రాలే. నైజాం పరిపాలనలో కొట్టుమిట్టాడుతున్నాం. ఓ దిక్కు రజాకారులు, ఓ దిక్కు కమ్యూనిస్టులు ధ్వంసం చేస్తున్నారు, దేవాలయాలన్నీ కూలగొడుతున్నారు. మన మొత్తం మన చరిత్రను భ్రష్టు పట్టిస్తున్న సమయంలో నాయనా నేనున్నా అని ఒకసారి శ్రీకృష్ణ భగవాన్ రూపంలో అవతరించి ఈ కలియుగంలో, ఈ ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో దీన జనోద్ధరణ కోసం మన స్వామివారు వచ్చి భగవన్నామం తప్ప వేరే గతి లేదని నామంతో ఎందరినో తరింపజేసిన మహోన్నత వ్యక్తి భావానంద భారతీ భగవత్పాదులు. వారు స్థాపించిందే శ్రీ పాండురంగాశ్రమం. ఇప్పటికీ అంగరంగ వైభవంగా అద్భుతంగా మొన్ననే శతకోటి హరే రామ జపయజ్ఞం 7 రోజులు అద్భుతంగా భక్తోత్సవం ఆడుకుంటూ పాడుకుంటూ ఎంతో మంది తరించిపోయి జరుపుకున్నటువంటి క్షేత్రం. ఇప్పటికీ ఆ ప్రాంతంలో భక్తి ఉంది, భగవన్నామం ఉంది, మరి సాంప్రదాయం ఉంది, మన ధర్మాన్ని కాపాడుతున్నారంటే కేవలం పాండురంగాశ్రమం ద్వారానే ప్రచారమైంది. సరే, తర్వాత ఎన్నో సంస్థలు రావచ్చు, కానీ మూల స్థానం పాండురంగాశ్రమం. వారి శిష్యులే విధుమౌళి శాస్త్రి గారు. వారు కూడా గజ్జె కట్టుకొని ఆడి భావానంద స్వామి శిష్యులుగా 100 గ్రామాల్లో 100 భజన సంఘాలు స్థాపించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వారు చేసిన గొప్ప సేవ తందనాల రామాయణం అని, రకరకాల చక్రి భజనలని ఎందుకు చేసిర్రు వారు అంటే పుట్ట గడుపుకోవడానికి కాదు. జానెడు పొట్ట ఎక్కడ కూర్చున్నా గడుస్తుంది, అది కాదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చైతన్యం తేవాలి. పామరులు అనేది మనం తింటున్నాం, పడుకున్నాం, తెల్లారుతుంది, కానీ మన లోపల ఒక భగవంతుడు, భక్తి ఉంది, మన ధర్మాన్ని కాపాడుకోవాలని వీరు ఎందరో మహానుభావులు వాళ్ళ జీవితాలనే త్యాగం చేసిర్రు. అట్లాంటి వారి మార్గదర్శకంలో మనం నడుద్దాం. మనం జీవితం త్యాగం చేయొద్దు. సన్యాసిగా కాషాయం బట్టలు వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం చేసే పనిలోనే మా విశ్వనాథ గురుదేవులు ఒకటే చెప్పారు, సర్వదా సర్వవృత్తులతో పరమాత్మని విశ్వసించుము, సేవించుము, స్మరించుము, తరించుము అన్నారు. అట్లా మనం చేసే పనిలోనే వీళ్ళు చెప్పిన మార్గంలో మనం నడుద్దాం, భగవన్నామాన్ని చేద్దాం. ఇప్పుడు ఆశ్రమం ఈ కరోనా లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు శతకోటి హరే రామ జపయజ్ఞం అని సంకల్పించింది. 100 కోట్ల హరే రామ నామం చేయాలని సంకల్పించింది. మరి హరే రామ ఎందుకు చేయాలంటే ఇది కలికల్మష నాశన మహామంత్రం, మహామంత్రం ఇది. దీన్ని పట్టుకోగలగాలి మనం. 16 నామాలతో కూడిన 32 అక్షరాల మహా మంత్రం ఇది. దీన్ని పట్టుకుంటే మనను భగవంతుడు ఉద్ధరిస్తాడు, మనను పట్టుకుంటాడు భగవంతుడు, అంతకు మించి వేరే ఏం లేదు. భగవంతుడు మార్గం చూపిస్తాడు, నీకేం కావాలో అది ఇస్తాడు. యోగక్షేమం వహామ్యహం, యోగం క్షేమం రెండు ఆయన్నే చూసుకుంటాడు, ఇంకేం కావాలి నీకు? కనుక ఈ హరే రామనామం 100 కోట్లు అయితే నేను గర్వంగా రొమ్ము తెరిచి చెప్పుకుంటున్న, కరోనా పారిపోయింది మా శతకోటి హరే రామ జపయజ్ఞంతో. నిజంగా ఇది సాదృశ్యం, మీరు నమ్మండి నమ్మకపోండి. థర్డ్ వేవ్స్ వస్తుంది, ఫోర్త్ వేవ్స్ వస్తుంది, చూస్తుండగానే గాల్లోనే పడిపోతారు అని రకరకాలు పుట్టించారు. కానీ ఏం జరగలే, హాయిగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం. ఎందుకు ఈ శతకోటి హరే రామ జపయజ్ఞం వచ్చింది? ఎందుకు మా మీద నెత్తి మీద భారం పెట్టి ఊరూరికి స్వామివారు దింపించిండు అంటే నాకు అనిపిస్తుంది, నా మైండ్కు నా ఆత్మసాక్షి ఏం చెప్తుందంటే, అప్పుడు ప్లేగు వ్యాధి లాంటివి ఉన్నప్పుడు నామంతోటే రక్షించిండు స్వామివారు. మరి ఇప్పుడు కరోనా లాంటిది వస్తుంది, భగవన్నామం తప్ప వేరే గతి లేదురా నాయనా, నీకు తెలుస్తలేదు అని మమ్మల్ని చైతన్యపరిచి ఊరూరికి దింపిండేమో స్వామివారు అనిపిస్తుంది. అట్లా 80 గ్రామాలలో భగవత్ సేవా సమాజం శాఖలు స్థాపించే అదృష్టము, సుకృతము, సేవాభాగ్యం దొరకునా ఇటువంటి సేవ అన్నట్టు భావానంద స్వామి వారి గురించి చెప్పే భాగ్యం, వారు చెప్పిన నామాన్ని ప్రచారం చేసే అవకాశం మా అందరికీ దొరికింది. నేను చెప్పేది ఒక్కటే, ఈ నామాన్ని అందరం చేద్దాం. ఇప్పుడు ఆశ్రమం ఏం చేసిందంటే ఇక్కడితో చల్లారొద్దు, ఈ చైతన్యం నెక్స్ట్ జనరేషన్ వాడు బొట్టు పెట్టుకుంటూ తెలుస్తలేదు, కనీసం గుడికి పోవుడు తెలుస్తలేదు. ఇట్లాంటి చిన్నపిల్లలకు మనం అన్యాయం చేద్దామా? చేయొద్దు. మనం మీడియోకర్లు ఉన్నాం, పైన తరాన్ని చూసినాం, విధుమౌలి శాస్త్రం చూసినాం మనం, మనకు తెలుసు కొంత సంస్కారం, కానీ దాన్ని నెక్స్ట్కు ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నాం మనం. నెక్స్ట్ తరం భ్రష్టు పట్టిపోయే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు మనం ఇక అధ్వాన్నమైన స్థితికి వెళ్ళిపోవద్దు అంటే భగవన్నామాన్ని, ఇట్లాంటి గురువులను మనం పట్టుకోవాలి, వదిలిపెట్టొద్దు. కనుక 100 కోట్ల జపం అయిపోతే ఇక్కడితో చల్లారొద్దని మా ఆశ్రమం ఎంత చల్లని చూపు మన మీద చూడండి. సార్ధ త్రిశత కోటి హరే రామ జప యజ్ఞం సంకల్పించింది. 356 కోట్ల జపం చేయాలన్నట. మరి మాకు విశ్వనాథ గురుదేవులు చెప్పిండు, ఏం చెప్పిండంటే, నోటనెవ్వడు సార్ధ త్రికోటి జపము చేయును వాడు హరిని తా చేరునరుడా అన్నాడు. ఒక వ్యక్తి, మానవ జన్మనెత్తిన ఒక వ్యక్తి 3,50,00,000 హరే రామ నామ జపం కనుక చేస్తే వాడు అద్భుత మహనీయుడు. వాడు మాట్లాడింది నిజమైపోతుంది, కాళ్ళకు దండం పెట్టొచ్చు, అంత పవర్ వచ్చేస్తుంది. కనుక.